మాజీ మంత్రి విడదల రజనీ పైన కంప్లైంట్ చేసిన నవతరం పార్టీ సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు. ఆమె అధికారంలోకి వచ్చాక ధనలక్ష్మిని హెచ్ఎంని సస్పెండ్ చేయించారు. కోర్టుకెళ్లి తానే ఆమెకి న్యాయం చేశానన్నారు సుబ్రహ్మణ్యం. ఆమెతో పాటు గవర్నమెంట్ ఆసుపత్రి డాక్టర్ భవానీని కూడా సస్పెండ్ చేయించడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తే తానే ఆపానన్నారు. ఎడవలిలోని భూమిని 25 కోట్లకు లాగేశారు. ఆ భూమి ద్వారా 200 కోట్ల రూపాయలు సంపాదించేందుకు ప్రయత్నించారు. 2021లో అర్ధరాత్రి విడుదల గోపి మా ఇంటిపైన దాడికి ప్రయత్నించారు. ఇంట్లో ఉండటం వల్ల బ్రతికిపోయాం. పోలీసులు వచ్చేసరికి వాళ్ళంతా పారిపోయారు. తర్వాత నా కారు, ఇల్లు నాశనం చేశారు. ఆఫీసులో వస్తువులు ఎత్తుకెళ్లారు. ప్రజల పక్షాన పనిచేస్తున్నానని నా పైన దాళ్లకు తెగబడ్డారు. 2022లో మేమంతా పోలీసుల రక్షణలో సొంత ఊరు వదిలిపెట్టి ఉలవపాడులో బంధువులింట్లో దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. నలుగురు అమాయకుల పైన కేసులు పెట్టారు. కానీ ఏ చర్యలు తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక విడదల రజనీ ఆగడాలనే డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారన్నారు సుబ్రహ్మణ్యం. ఇంత అరాచకం చేసిన రజనీపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అక్టోబర్ 3వ తేదీ నేను లేవనెత్తిన సమస్య పరిష్కరిస్తారని హామీ ఇచ్చారన్నారు. జగన్ నిజంగా స్పందించి విడదల రజనీని సస్పెండ్ చేస్తారా అనేదే ఇప్పుడు సంచలనంగా మారిపోయింది.